హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu Bharosa, rythu bandhu పథకాలకి సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక జబర్దస్త్ గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం 7 నుండి 8 వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఇలా మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఏ రోజున మీ ఖాతాలోకి ఈ నిధులు అనేవి జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనే సమాచారం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీంతో పాటుగా ఎన్ని ఎకరాల వరకు rythu Bharosa నిధులు అనేవి అందించబోతున్నారు అనేది కూడా తెలుసుకుందాం. నాలుగో విడతకి సంబంధించిన 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన కూడా ఒక గుడ్ న్యూస్ అప్డేట్ ఉంది, చివరిలో మనం మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల హయాంలో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆ Rythu Bharosaకి సంబంధించిన 15,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ చేయడానికి సర్కార్ సిద్ధమైంది. ఈ నిధులను మొదట ఒక కుంట నుండి ప్రారంభించి దాదాపుగా 8 లేదా 10 ఎకరాల వరకు విడుదలైతే చేయబోతున్నారు. 10 ఎకరాల వరకు rythu Bharosa కనుక ఇస్తే ఒకేసారి 75,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. ఏడాదికి 1,50,000 రూపాయలు ఒక 10 ఎకరాల భూమి కలిగిన రైతుకి జమ కాబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu Bharosa నిధులను రేపు 11 గంటల నుండి ప్రారంభించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ 11 గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక కుంట నుండి మొదలవుతే 5 కుంటలు లేదంటే 10 కుంటల వరకు మొదటి రోజు జమ చేయడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ చేయడానికి ఒక ప్రణాళికను కూడా ప్రకటించింది. ప్రణాళిక ఏంటి అంటే 45 రోజులలో సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 100% Rythu Bharosaకి అర్హత సాధించిన వాళ్ళందరికీ కూడా నిధులు జమ అయిపోవాలి అని చెప్పేసి దీనికి సంబంధించిన సర్దుబాట్లు చేసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. అయితే మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులను గుర్తించి వారికి పంట పెట్టుబడి సాయం ద్వారా rythu Bharosa నిధులు ఇవ్వడం ఎలా అనే దానిపై ఒక నివేదికను సమర్పించమని. అయితే ఈ నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సబ్ కమిటీ నుండి తీసుకోవడం జరిగింది. దీనిపై పరిశీలించి నిధుల సర్దుబాటుకి కూడా ఆర్థిక శాఖకు ఆదేశాలు అనేవి జారీ చేసినట్లుగా తెలుస్తుంది. దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల నవంబర్ 14 నుండి 9వ తారీఖు వరకు ఇప్పటికే ప్రజా విజయోత్సవ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది. అయితే ఈ ప్రజా విజయోత్సవ కార్యక్రమాలలో rythu Bharosa ద్వారా దాదాపుగా 8,000 కోట్ల రూపాయల నిధులను సుమారుగా 62 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేయడానికి ప్రణాళికను రూపొందించుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రతి 10 రోజులకి 2,000 కోట్ల రూపాయల చొప్పున మొత్తం 45 రోజులలో ఈ సుమారుగా 8,000 కోట్ల రూపాయల నిధులను ఒక్క ఎకరాకు 7,500 రూపాయల చొప్పున 8 నుండి 10 ఎకరాల వరకు జమ చేయడానికి ప్రణాళికను రూపొందించుకుంది అనే సమాచారం అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ 9వ తారీఖు నాడు నిర్వహించబోయే భారీ బహిరంగ సభ వరంగల్లో నిర్వహించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే వరంగల్ డిక్లరేషన్లో భాగంగానే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి 3 విడతలలో సుమారుగా 17,000 కోట్ల రూపాయలు, 17,989 సుమారుగా ఉంటే దాదాపుగా 22 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేశారు. ఈ 17,000 కోట్ల రూపాయలకి సంబంధించి మరొక 4,000 కోట్ల రూపాయలను కూడా విడుదల చేసి రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి ఈ నిధులను మళ్లించడానికి కార్యాచరణను రూపొందించుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ ప్రజా విజయోత్సవ సందర్భంగానే ఈ రెండో ప్రణాళిక, మొదటి ప్రణాళిక rythu Bharosa అయితే రెండో ప్రణాళిక 2 లక్షల రుణమాఫీ, మూడో ప్రణాళిక రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇందిరమ్మ ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసే విధానానికి సంబంధించి శ్రీకారం చుట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ పథకాలన్నింటినీ కూడా ఈ నవంబర్ 14 నుండి డిసెంబర్ 9 మధ్యలో పూర్తి చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం అన్నట్లుగా తెలుస్తుంది. సో ఇవైతే తాజాగా తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa, Rythu Bandhuకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.